విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
అందరికీ నమస్కారం. Welcome to V R M media. ప్రకృతి పరిరక్షణ ఫిలిమ్స్ నిర్మిస్తున్న పద్మశ్రీ వనజీవి రామయ్య బయోపిక్ ముహూర్తం కార్యక్రమం ఖమ్మం నేచర్ వ్యాలీ వెంచర్లో జరగడం విశేషం. ప్రముఖ దర్శకుడు వేముగంటి దర్శకత్వంలో సంగీత దర్శకుడు బల్లి మోహన్ సంగీతంతో సీనియర్ నటుడు బ్రహ్మాజీ రామయ్య గారి పాత్రలో నాగరాణి సతీమణి పాత్రలో నటిస్తున్న ఈ చిత్రానికి ఖమ్మం మేయర్ పూనకొల్లు నీరజ, ఖమ్మం డిఎఫ్ఓ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మరియు కార్పొరేటర్లు, స్థానిక నాయకులు కూడా హాజరై చిత్ర బృందాన్ని అభినందించారు. పర్యావరణ పరిరక్షణ కోసం అంకిత భావంతో సేవలు అందించిన వనజీవి రామయ్య గారి జీవిత గాథను ఈ సినిమా రూపంలో ప్రజలకు అందించడానికి టీం ముందుకొచ్చిన విషయం గర్వకారణం. చూస్తూనే ఉండండి విఆర్ఎం మీడియా న్యూస్.
అందరికి నమస్కారం అండి. ముందుగా పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ముందు వచ్చినందుకు మా యొక్క ప్రకృతి పరిరక్షణ ఫిలిమ్స్ సంస్థ తరఫున మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. నా పేరు వేముగంటి అండి, డైరెక్టర్ని. ఈరోజు వనజీవి రామయ్య గారు ఒక ఆయన ఒక కర్మయోగి మహానుభావుడు. ఆయన జీవితకాలం చెట్లు నాటి కోటిన్నర చెట్లు నాటి ఆయన జీవితకాలం చెట్లు నాటడానికి సాగిన ఆయన జీవితం. మేము నేను ప్రొఫెషనల్గా ఈరోజు ఆ మహానుభావుడి భావి తరాలకు ఆ మహానుభావుడు చెప్పాలన్న సంకల్పంతో ఆయన మీద ఆయన జీవిత కథని ఒక బయోపిక్గా చేద్దామని నేను మా మిత్రులు అందరం అనుకొని స్వచ్ఛందంగా ముందుకొచ్చామండి. ఈ విషయము ముందుగా మేము జానకమ్మ గారిని కలిసాము. రామయ్య గారి మీద ఓ బయోపిక్ చేస్తున్నామమ్మా, మీ సహకారం మీ ఆశీస్సులు కావాలంటే ఆమె తప్పకుండా చేయండి సార్ అని ఆమె బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఈరోజు ముహూర్తం సాటి నేచర్ బల్లేపల్లి నేచర్ వారిలో మొదలుపెట్టామండి. దీనికి గౌరవనీయులైన మేయర్ గారు వచ్చి వాళ్ళ కెమెరా స్విచ్ ఆన్ చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అట్లాగే డిఎఫ్ఓ గారు వచ్చి క్లాప్ కొట్టి ఆయన బ్లెస్సింగ్ ఇచ్చి వెళ్ళిపోయారండి. ఆయన కూడా thanks, mayor గారు కూడా thanks. ఈ కార్ స్థానికంగా ఈ కార్పొరేటర్లు సతీష్ గారు, చాలామంది మిత్రులు ఉన్నారు. అందరూ కూడా సహకరించినందుకు గాను ఇంత గ్రాండ్గా ఓపెన్ చేయగలిగాము. ఇంతమంది గ్యాదరింగ్ చేయడానికి కారణం ఇంత ప్రేమతో ఇంతమంది వచ్చారు. అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. అట్లాగే మొదటగా ఇక్కడ మేయర్ గారు గౌరవంగా ఆవిడ వచ్చారు కాబట్టి గౌరవనీయులు మేయర్ గారిని మేము చేస్తున్న సంకల్పం గురించి కాస్త ఆమె బ్లెస్సింగ్స్ ఆమె మాటల్లో చెప్పాలని కోరుకుంటూ ఆమెను మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. Thank you.
Khammam నగరంలో బల్లేపల్లి నేచర్ వ్యాలీలో ఈరోజు పరిరక్షణ పరి ప్రకృతి పరిరక్షణ ఫిలిం వనజీవి రామయ్య గారి జీవిత కథను సినిమాగా చేయటం జరిగింది. ఈరోజు షూటింగ్ ఇక్కడ స్టార్ట్ చేయటం జరిగింది. మన ఖమ్మంలో మన ఖమ్మంలో వ్యక్తి వనజీవి రామయ్య గారు. రామయ్య గారు అంటే ఇక్కడ మనకు ఎవరికి తెలియని వాళ్ళంటూ ఎవరు లేరు. వనజీవి రామయ్య గారు ప్రకృతి ప్రేమికుడు, ప్రకృతి బాంధవుడు. ఆయనకి కుటుంబం కన్నా కూడా మొక్కలంటే చాలా ప్రేమగా ఎప్పుడు మొక్కలతోటే మాట్లాడటం కూడా మొక్కలతోనే మాట్లాడేవాడు. ఆయనతో ఆయనతో ముప్పై సంవత్సరాల అనుబంధం ఉంది మాకు. ఎందుకంటే వాళ్ళ బాబు కూడా మా దగ్గరే ఉండేవాడు, పెద్ద అబ్బాయి. మాకు ఆ అనుబంధం చాలా ఉంది. ఎక్కడికి వచ్చినా సరే ఇంటికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మొక్క ఇచ్చి పంపించి ఆ మొక్కని ఎలా బతికించాలి అని కూడా ఆయన అందరికీ చెప్పి పంపించడం జరిగేది. అంత మంచి వ్యక్తిని, మహానుభావుడు, సినిమాని డైరెక్టర్ మానుగంటి గారికి మనందరి తరఫున, వే వేముగంటి గారికి మన ఖమ్మం తరఫున, ఖమ్మం ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే అంత మహానుభావుడు పిక్చరు ముందు తరాలకి, భావి తరాలకి తెలియాలి అంటే, స్ఫూర్తి తీసుకోవాలి అంటే మొక్కలు నాటమంటే మాటలు కాదు, ఆక్సిజన్ ఇవ్వటం, ప్ర పరిరక్షణ ప పర్యావరణాన్ని పరిరక్షించడమే కాకుండా ప్రజల్ని రక్షించుతున్న మహానుభావుడు చనిపోయే వరకు కూడా మొక్క నాటుతూనే ఉన్నాడు. చనిపోయిన తర్వాత కూడా మనందరి మనసుల్లో అలా చిరస్థాయిగా నిలిచిపోవాలి ఆయన. కాబట్టి మనందరం కూడా ఈ పిక్చర్ని అందరూ ఆదరించుదాం, సక్సెస్ చేద్దాం, నేషనల్ లెవెల్లో వెళ్ళాలని చెప్పి మనందరం కోరుకుందాం. ఆ రామయ్య గారికి పద్మశ్రీ అవార్డు కూడా రావటం జరిగింది. అంత ఆయన పాఠ్య పుస్తకాల్లో కూడా ఆయన ఆయనది పాఠంగా చేర్చడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమాలు ఆయన ఇంత మంచి పేరు తెచ్చుకుని మన ఖమ్మానికి ఇంత మంచి పేరు తెచ్చిన రామయ్య గారి సినిమాగా మనందరం కూడా చూడటమే కాదు, అందరూ కూడా సక్సెస్ చేయాలని చెప్పి మనందరం కోరుకుందాం. అలాగే వేముగంటి గారికి వాళ్ళ టీము మొత్తానికి కూడా ఆల్ the best. తప్పకుండా సక్సెస్ అవుతుంది మా రామయ్య గారి సినిమా. తప్పకుండా అందరం చూస్తాం, అందరితో చూపిస్తాం కూడా. ఈ సినిమాని సక్సెస్ చేసి మా రామయ్య గారి కథ అందరి మనసుల్లో అలా నిలిచిపోయేటట్టు చేస్తాం. మీ టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ మా ఖమ్మం, అలాగే మా ఖమ్మం అభివృద్ధితో పాటు షూటింగ్లు తీసే లెవెల్కి మా మంత్రి గారు తీసుకెళ్ళినందుకు మాకు మా తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
అమ్మ
సినిమాలో బ్రహ్మాజీ గారు అంటే మీకు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎన్నో సినిమాలలో మనం చూసాం బ్రహ్మాజీ గారిని. బ్రహ్మాజీ గారు రామయ్య గారి పాత్ర బ్రహ్మాజీ గారు చే చేస్తున్నారు. అలాగే జానకమ్మ గారి పాత్ర ఆమె ఆమె పోషిస్తున్నారు, నాగరాణి గారు పోషిస్తున్నారు.
నాగరాణి నాగరాణి గారు.
ఇది తప్పకుండా సక్సెస్ అవుతుంది. మీకు ఆల్ the best అండి బ్రహ్మాజీ గారు. తప్పకుండా మీరు అచ్చంగా మా రామయ్య గారిని చూసినట్టే ఉంది మీకు. ఇప్పుడు మీ ఈ గెటప్ చూస్తే మా రామయ్య గారిని చూసినట్టే ఉంది.
ఆహా, బాగుంది, మంచిగా సక్సెస్ అవ్వాలని చెప్పి రామయ్య గారు ఆత్మ సంతోషిస్తుంది. మనం ఈ పని ఇంత మంచి పని చేస్తున్నందుకు ఆయనకి ఆశీస్సులు ఉంటాయి, ఈ టీం అందరికీ కూడా ఆశీస్సులు ఉంటాయి. అలాగే మన ఖమ్మం అందరికీ కూడా మనందరి ఆశీస్సులు కూడా వీళ్ళకి ఉండాలని చెప్పి సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటాం.
నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా నేను ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నాను. పన్నెండు సినిమాలు డైరెక్ట్ చేశాను, ఆరు నంది అవార్డు తీసుకున్నాను. నాకెందుకో ఈ అప్పుడప్పుడు కమర్షియల్ సినిమాలు చేస్తున్నప్పుడు కూడా ఒక సామాజిక అంశం మీద కూడా మనం సినిమాలు చేస్తే మనం లేకపోయినా మనం ప్రజలకు గుర్తుంటామనే ఉద్దేశంతో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంతకుముందు మర్రి చెట్టు సినిమా చేశాము, దానికి తొమ్మిది నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. ఇప్పుడు దాని దృష్టిలో పెట్టుకొని ఈ చెట్లను ఈయన రామయ్య గారి కోసం తెలుసుకుంటూ ఉన్నాను తెలుసుకుంటూ ఉన్నాను. మీడియాలో కూడా చూశాను, ఆయన కోసం ఆయన చేసిన పనులను చూశాను. అట్లాగే ఆయన మళ్ళీ వాళ్ళ జానకమ్మ గారిని కలిసి కొన్ని డీటెయిల్గా తెలుసుకున్నాము. ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన బయోపిక్ భావితరాలకు తేలాల్సిన అవసరం ఉంది. సో అందుకని మీ దీని మీదే మా ఇప్పుడు కొత్త సినిమా చేయాల్సింది ఆపి ఇప్పుడు డిసెంబరు సెన్సార్ అవ్వాలన్న ఉద్దేశంతో నేను బ్రహ్మాజీ గారిని కలిశాను. సారు ఇది కథ విని ఆయన కూడా కొన్ని మీడియాలో కూడా ఆయన సేకరించి చాలా బాగుంది డైరెక్టర్ గారు, నేను తప్పకుండా చేస్తానని చెప్పి ఆయనను ఆయన ముందు చెప్పకూడదు. ఆయన రోజుకు లక్షలు ఎబో లక్షే తీసుకుంటారు, ఆయన లక్షలో తీసుకుంటారు. ఆయన దీనికి ఆరు రోజులు చేయాలి సార్ అని చెప్తే రూపాయి తీసుకోకుండా యాక్టింగ్ చేస్తున్నారు. మీరు తప్పకుండా మీరు అందరు క్లాప్స్ కొట్టి సార్కి మీరు విషయం చెప్పాలి. అంత గొప్ప మనసున్న వ్యక్తి ఆయన. ఇండస్ట్రీలో కూడా ఇప్పటివరకు ఆయన ఎబో థర్టీ ఇయర్స్ ఆయన ఉన్నారు. మంచి నో.
పట్టణంలో జరుగుతున్నటువంటి పద్మశ్రీ వనజీవి రామయ్య జీవిత చరిత్రను ప్రకృతి పరిరక్షణ ఫిలిం ఆధ్వర్యంలో నేడు మన ఖమ్మంలో ఇట్టి ఒక పండుగ వాతావరణాన్ని, ఇట్టి పండుగను మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఈ పండుగను ఎందుకు అంటే ప్రపంచ దేశాలు ఇంత ముందుకు మన పెద్దలు చెప్పినట్టు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి గుర్తించినటువంటి వ్యక్తి మన ఖమ్మంలో పుట్టడము అనేది మన ఖమ్మానికి, మన ఖమ్మంకు ఎంతో తీరనటువంటి రుణము ఉంది. అలాంటి పిక్చర్ను మేము ఇట్టి పిక్చర్ను మేము తెర మీదకి తేవడం అనేది మాకు ఒక గర్వకారణం. అదేవిధంగా ఈరోజు మనము ఇట్టి సమావేశానికి గౌరవనీయులు పెద్దలు డైరెక్టర్ గారు వేముగంటి గారు, గౌరవనీయులు పెద్దలు మేడం మేయర్ గారు, మరియు అమ్మ రామయ్య గారి సతీమణి గారు జానకమ్మ గారు, మరియు మేడం గారు, మరియు హీరోగా అంటే రామయ్యగా నటిస్తున్నటువంటి పెద్దలు బ్రహ్మాజీ సార్ గారు, మరియు మా తోటి
జానకమ్మ మాజీ బ్రహ్మ.
డైరెక్టర్గా అంటే మాకు మ్యూజిక్ డైరెక్టర్గా అందించి ఈరోజు ఈ ఖమ్మంలో మనకి ఇంత ఇంత పెద్ద వాతావరణాన్ని కోఆపరేషన్ చేసినటువంటి మన సార్ గారు, మరియు మాకు ఇట్టి ఈ సమావేశానికి అంటే నాకు తెలియదు కాబట్టి ఇట్టి సమావేశానికి ఎందరో మాకు ప్రోత్సహించి మమ్మలను ముందుకు మీరు నడవండి అని చెప్పేసి మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి మన ఖమ్మంలో ఉన్నటువంటి మేయర్ గారు కానీ, అలాంటిది ఇంకా కౌన్సిలర్స్ వీళ్ళందరూ కలిసి మమ్మలను అందరు కలిసి ముందుకు తీసుకుపోతుండ్రు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ ప్రపంచానికి ఈరోజు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఇట్టి సమావేశాన్ని ఈ ప్రపంచానికి తెలియపరిచేటువంటి ఈ మీడియా సహకారం అనేది ఒక చాలా పెద్ద ఒక ఘట్టం. అలాంటిది మీరందరూ పిలవగానే మీరందరూ వచ్చి ఇట్టి రామయ్యను ఈ ప్రపంచ దేశాలకు, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి చూపించడానికి మీరందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కసారి మనస్ఫూర్తిగా తల వంచి నమస్తే చేస్తున్నా మీడియా మిత్రులందరికీ.
ఓకే అండి,
జీవిత చరిత్రలో నటించడం నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఈ పాత్రకి ఎన్నుకున్నందుకు డైరెక్టర్ గారికి నేను ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను.
thank you
నాకు చాలా సంతోషంగా ఉంది. నేను నా పేరు నాగరాణి. నేను ఇండస్ట్రీకి వచ్చి టెన్ ఇయర్స్ అవుతుంది. సో సార్, వనజీవి రామయ్య గారి జీవిత చరిత్ర తెలుసుకోవడము, తన గురించి, తను ఎన్ని మొక్కలు నాటాడు, తను ఎలా అన్ని ఫ్యామిలీ కంటే ఎక్కువగా వృక్షం గురించి, వృక్షాల గురించి అన్ని చెట్లు నాటడం, ఇలా తన సతీమణిని వెంట వేసుకొని కూడా అలా తిరుగుతూ అలా నాటడం, ప్రజల కోసం ఎంత మంచి పని చేశారు అసలు, ఎంత హార్ట్ఫుల్గా అసలు ఎవరు అలా ఉండరు. అలాంటి ఒక జీవిత చరిత్రలో నేను యాక్ట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సినిమాలు అరుదుగా వస్తాయి, అసలు చాలా తక్కువ. అలాంటి సినిమాకి నేను యాక్ట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir, నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు.
Thank you madam, మీ మీ ప్రేమను మాకు ఈ విధంగా మీ మాటల రూపంలో చెప్పినందుకు. అట్లాగే ఇందాక మర్చిపోయాను, రాంబాబు గారు అని ఇక్కడే ఉంటాడు గార్లో. ఆయన ఇక్కడ ప్రతి దానికి మాకు ఇక్కడ చాలా హెల్ప్గా సహకరించి ఆయన మాకు ఎంతో హెల్ప్ చేశారండి. ఆయన కోసం మీరు పేపర్లో తప్పకుండా రాయాలని కోరుకుంటున్నాను. అట్లాగే లాస్ట్ చివరికి ఇప్పుడు మా బల్లెపల్లి మోహన్ గారు మాట్లాడాలి, తర్వాత హీరో గారు మాట్లాడతారు. లేదు లేదు, మీరు మాట చెప్పండి. బల్లెపల్లి గారు, ఇదే ఈవెంట్ మీదే, ఇది మాది కాదు. ఇలా రండి, లేకపోతే సెంటర్ ఓకేనా సార్? మీరు చంద్రశేఖర్ గారు కొంచెం అటు కూర్చో సార్, ఇటు వస్తారు.
మీడియా మిత్రులకి ముందుగా సారీ చెప్తూ మీరు ఇచ్చిన కోఆపరేషన్కి చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఇది స్టార్ట్ అయిన కాడ నుంచి మీరు ఇచ్చిన ప్రోత్సాహం అమోఘమైంది. ఇది మంచి కార్యక్రమం కాబట్టి మీరందరూ కూడా, మా రమేష్ గారు సీనియర్ జర్నలిస్ట్, నాకు చాలా మిత్రులు. ఆయనైతే రోజు నాకు ఫోన్ చేసి ఏం జరుగుతుందని అడిగేవాడు. నిజంగా మీ అందరినీ చూస్తుంటే ఇందాక మీకు పాపం కొంచెం ఇబ్బంది జరిగినట్టుంది, క్షమించాలి. ఎందుకంటే ఈ కార్యక్రమం మీకు తెలుసు కాబట్టి మీరు ఇంత ఓపికతో ఉన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇక్కడే ఎందుకు పెట్టాలి అంటే, వనజీవి రామయ్య గారు పద్మశ్రీ, మొదటి పద్మశ్రీ ఖమ్మానికి వచ్చింది వనజీవి రామయ్య గారు తీసుకొచ్చారు, ఇంకెవరికి రాలేదు. అదేవిధంగా మా డైరెక్టర్ గారు ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో మనం ఖమ్మంలో స్టార్ట్ చేయాలి అన్నారు. అంటే యాదృచ్ఛికంగా మాకు స్నేహం కుదిరిన తర్వాత ఈ పాటను మీరు చేయాలండి అని నా దగ్గరకు వస్తే ఆ పాటను చేసిన తర్వాత చాలా సంతోషపడ్డారు. మరి ఖమ్మం పరిస్థితి ఏంది, ఖమ్మంలో చేద్దాం అనుకుంటున్నాం సార్, ఎందుకంటే మీరు ఖమ్మం, వనజీవి రామయ్య గారు కూడా ఖమ్మం అని అంటే అప్పుడు ఇదంతా ఏర్పాటు చేయడానికి మా మిత్రులందరూ కూడా ఈ వెంచర్కి సంబంధించిన నేచర్ వ్యాలీ మిత్రులందరూ కూడా దీనికి కోఆపరేట్ చేశారు. కార్పొరేటర్లు, మేయర్ గారు, అదేవిధంగా డిఎఫ్ఓ గారు, వీళ్ళందరూ కూడా మనకి ఎంతో కోఆపరేషన్ చేశారు. అదేవిధంగా మన మంత్రులు కూడా యాక్చువల్గా వచ్చేవారు, వారికి ఏంటంటే ఎలక్షన్ల షెడ్యూల్ ఉన్నట్టుంది, సీఎం గారితో ప్రోగ్రామ్ ఉండే, అందుకే రాలేని పరిస్థితుల్లో ఫోన్ చేసి చెప్పారు. అది సభాముఖం కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇది ఎందుకంటే కొన్ని వందల కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా మరణిస్తారు, వారికి పేరుగా అని ఈ ఈ సమాజానికి ఏమైనా చేశారా అనేది కూడా తెలియదు. కానీ వనజీవి రామయ్య గారు తనకొచ్చిన పెన్షన్లో ఎయిటీ పర్సెంట్ మొక్కల కోసం ఖర్చు పెట్టారట. ఎంత గొప్ప విషయం అంటే ఆయన చిరస్థాయిగా ఉంటాడు. అందుకే నేను ఈ సమాజానికి తెలియజేసేది ఏంటంటే, మనము అతిథులం, ఈ భూమి మీదకి వచ్చింది, పుడతాం మరణిస్తాం, కానీ మనం చేసే పనులే ఈ సమాజంలో ఉంటాయి. కాబట్టి మనందరం కూడా రామయ్య గారి లాగా ఒక చెట్టు నాటుదాం, ఈ భూమిని కాపాడదాం. దయచేసి అందరూ కూడా ఆ ఇన్స్పిరేషన్గా ఉండాలని కోరుకుంటూ thank you.
అందరికీ కూడా, స్థానికులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లోకల్గా అండి, లోకల్గా అందరినీ హెల్ప్ తీసుకున్నాము, అందరితో చెట్లు నాటిస్తున్నాం ప్రస్తుతానికి. ఈ కథలో రామయ్య గారు రామయ్య గారు మిస్సెస్ క్యారెక్టర్ తప్ప ఇంకోటి లేదండి. తప్పకుండా అందరినీ వాడుతూ ఉన్నాము. ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి అందరినీ కూడా టెక్నీషియన్స్ వాడుతూ ఉన్నాము. అన్ని విధాలుగా చెట్లు నాటిస్తున్నాం అందరితో. అదే సార్ ఈ సినిమాలో ఉన్న కథే అది. సో thank you అండి. తర్వాత మెయిన్గా మా హీరో గారు మాట్లాడాలి, ఆయన అనుభూతిని తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thank you sir. Mike ఉందా?
అందరికీ నమస్కారం అండి. వనజీవి రామయ్య గారి గురించి వేముగంటి గారు ఒకసారి మాట్లాడి నాతో, నెంబర్ తీసుకుని పరిచయం చేసుకుని ఆయన గురించి ఆర్టికల్స్ పంపించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను ఆశ్చర్యపోయాను, ఒక మనిషి అంత డెడికేటెడ్గా లైఫే దానికి సర్వస్వం మొత్తం మొక్కలే అనుకుని ఉండడం అనేది ఇంపాసిబుల్. యాక్చువల్గా కొంత ప్యాషన్ ఉంటుంది, కొంతకాలం చేస్తాం, తర్వాత నెమ్మది నెమ్మదిగా అది మన భ భవిష్యత్తు గురించి, పిల్లల చదువులు లేకపోతే ఎడ్యుకేషన్, భార్య గురించి సంపాదన పడిపోయి మన ప్యాషన్లు కొన్ని మంచి కార్యక్రమాలు లైఫ్ లాంగ్ చేయలేం. అటువంటిది మొత్తం లైఫే దారిపోస్తాడు ఆయన. ఆయనకి పద్మశ్రీ రావడం అనేది చాలా అద్భుతమైన విషయం. అంటే అలాంటి వాళ్ళకు కూడా గుర్తించి పద్మశ్రీ ఇస్తున్నారు, దానికి చాలా మనందరం సంతోషపడాలి. నేను ఈ సినిమా చేయడానికి కారణం ఏంటంటే, మనం చాలా ఏళ్ళ నుంచి చాలా సినిమాలు చేస్తున్నాను, బట్ ఓకే మనం డబ్బులు సంపాదించుకుంటున్నాం, but what we are giving giving back to society, నా తరపున నేను ఏమిస్తున్నాను అన్నది ఇలాంటి సినిమా చేయడం వల్ల సొసైటీకి ఇప్పుడు అంటే దీనివల్ల నాకు కమర్షియల్గా కానీ ఏమి ఉండదు, బట్ ఆ పేరు ఒక సాటిస్ఫాక్షను. ఇప్పుడు ఆ క్యారెక్టర్ చదివిన తర్వాత ఆ క్యారెక్టర్లో వచ్చిన తర్వాత ఇక్కడే ఉండి మొక్కలు నాటేస్తానేమో అని భయంగా ఉంది నాకు సినిమాలో. సో అంత ఇన్స్పైర్ అయిన క్యారెక్టర్ ఇది. చాలా చాలా బాగా ఇన్స్పైరింగ్గా ఉంది. ఒక్కొక్క విషయం ఉంటుంటే ఆయన నాటిన చెట్లు ఇంకా ఇక్కడే ఉన్నాయి మొత్తం. ఆయన అక్కడ కూడా షూటింగ్ చేస్తున్న ఒరిజినల్ లొకేషన్స్లో. సో నేను ఇంకా ముఖ్యంగా ఏంటంటే చెప్పాల్సింది, వనజీ వనజీవి రామయ్య గారి చరిత్ర మాకు తెలుసు గురించి మేము అందరం ఒక కమర్షియల్గా ఎవరు ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ ఎవరు డబ్బులు లేకుండా చేస్తున్నాం. సో అదే బాధ్యత మీడియా కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా అంటే మీ ఖమ్మం నుంచి ఒక ఆయన చరిత్ర గురించి అంటే మీరే మాకు హెల్ప్ చేయాలి. యాక్చువల్గా మీరు ప్రొజెక్ట్ చేయాలి ఈ సినిమాని, ఈ సినిమా గురించి న్యూస్ కానీ ఏదైనా సరే. ఇంకా చాలా విషయాలు నేను సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడతాను. మంచి క్యారెక్టర్ ఇచ్చిన మా డైరెక్టర్ గారు వేముగంటి గారికి చాలా thank you అండి. వచ్చిన మేయర్ గారికి, డిఎఫ్ఓ గారికి స్పెషల్ thanks. Support అందరు ఊర్లో వాళ్ళందరూ చాలా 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 బాగున్నారు ఇక్కడ. Thank you so much అండి.
ఇదంతా చెబుతుంటే మంచిగా అనిపిస్తుంది. మన మన దేవుడితోటి మంచిగా మాట్లాడు, అంతా మంచిగానే ఉంది. ఆయన పేరు తెస్తే ఎలకలే దుఃఖాలు వస్తున్నాయి.
సర్లే.
ఆయన చనిపోయిన తర్వాత పెన్షన్ వచ్చేది యాక్చువల్గా. ఆయన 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 చనిపోయిన తర్వాత వాళ్ళ మిస్సెస్కి పెన్షన్ రావట్లేదు. ఇందాక డిఎఫ్ఓ గారు చెప్పారు నాకు, దాన్ని ట్రై చేస్తున్నామని. సో ఈ ఇప్పుడు పత్రికా ముఖంగా తెలంగాణ గవర్నమెంట్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈవిడికి ఆ పెన్షన్ ద్వారా లేకపోతే ఏదో విధంగా ఆవిడకి మంత్లీ ఇన్కమ్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తారని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you.
లో టూరిజం డెవలప్మెంట్ కోసం, సినిమా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం మన స్థానిక సంగీత దర్శకులు బల్లె మోహన్ బల్లె మోహన్ గారు, అదేవిధంగా దర్శకులు వేముగంటి గారు, మరియు మా మేయర్ గారు, మంత్రులు గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇక్కడ పెట్టుకోవటానికి, ఈ మన షూటింగ్ పెట్టుకోవటానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి షూటింగ్లు చాలా రావాలి. మన హీరో గారు బ్రహ్మాజీ గారు మరియు హీరోయిన్ గారు ఇద్దరు కూడా ఇక్కడే ఇంకా చాలా సినిమాలు తీయాలి. వారు పూర్తిగా అంటే సామాజిక ఇతివృ ఇతివృత్తంతో ఉన్న సినిమా తీస్తున్నారు కాబట్టి ఇలాంటి చాలా రావాలి, కమర్షియల్ సినిమాలు రావాలి. మా ప్రాంతం చాలా షూటింగ్కి అనుకూలమైన ప్రాంతాలు చాలా ఉన్నాయి. దర్శకులు గారికి చిన్న అంటే అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటి చాలా రావాలి. మీరు ఎన్నెన్నో సినిమాలు తీసుకోవాలి. ఆస్కార్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో మీకు ఖ్యాతి రావాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు సార్. ఖమ్మం ఎన్నుకున్నారు.